ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి అక్కినేని నాగేశ్వరరావుతో పాటు chandrababu naidu కూడా హాజరయ్యారు. అక్కడ చంద్రబాబును చూసిన నాదెండ్ల కంగుతిని పార్టీకి కీడు తప్పదేమో అని ఊహించారు. నిజానికి మామ మీద పోటీ చేస్తాను అని చంద్రబాబు అన్నప్పటికీ చిత్తూరు జిల్లాలో బలవంతుడైన వీరరాఘవులు నాయకుడు బదులు ఆయన భార్యకు తెలుగుదేశం టికెట్ ఇప్పించడంలో చంద్రబాబు సఫలమయ్యారు. అప్పటికే ఎన్టీఆర్కు అల్లుడికి మధ్య రహస్యమైన ఒప్పందం కుదిరింది. వీరరాఘవులు గెలిస్తే ఆయనకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాల్సి వచ్చేది. మహిళా అభ్యర్థి అయితే ఆమెను ఓడించడం తేలిక అని చంద్రబాబు భావించారు. అలాగే చంద్రగిరి నియోజకవర్గంలో తన మీద పోటీకి అత్యంత బలహీనుడైన వెంకటరామనాయుడుకు టికెట్ ఇప్పించాడు చంద్రబాబు. ఇది మామ అల్లులు కలిసి ఆడిన నాటకం. కాంగ్రెస్ను తరిమి కొట్టాలని పిలుపు ఇచ్చిన ఎన్టీఆర్ తన అల్లుడిని గెలిపించడం కోసం బలహీనుడైన వ్యక్తికి టికెట్ ఇప్పించారు. నీటి కన్న రక్తం చిక్కనని ఎన్టీఆర్ నిరూపించారు. చంద్రబాబును ఓడించడానికి చిత్తూరు జిల్లా పార్టీ కేడర్ మొత్తం అహోరాత్రులు శ్రమించింది. ఎన్టీఆర్ వారి శ్రమను గుర్తించకుండా తన అల్లుడిని ఓడించినందుకు ఆగ్రహించి చిత్తూరు జిల్లాలోని కొందరు నాయకులను దూరం పెట్టారు. ప్రమాణ స్వీకారం రోజే తాను కాంగ్రెస్కు రాజీనామా చేసి తెలుగుదేశంలో చేరుతున్నట్లు సిగ్గుశరం వదిలి ప్రకటించారు చంద్రబాబు తన బామర్దింటి నుంచి. చంద్రబాబు కుతంత్రాలు కుట్రలు 1995లో ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచే రోజు వరకు లోకాపికారిగా సాగిపోయాయి. చివరగా నాదెండ్ల మాట్లాడుతూ ప్రాంతీయ పార్టీ స్థాపించాలన్న నా కోరిక నెరవేరింది. పార్టీ అధికారంలోకి కూడా వచ్చింది. మంత్రివర్గంలో కొనసాగడం నాకు ఇష్టం లేదు. నా బదులుగా మరొకరిని మంత్రివర్గంలోకి తీసుకోండి. మీరు ముఖ్యమంత్రిగా కొనసాగితే అది చాలు అన్నారు కోపం నిండిన స్వరంతో. నాదెండ్ల ఎందుకలా మాట్లాడారో అర్థం కాక శాసనసభ్యులంతా తలలు పట్టుకున్నారు. ఈ భాగంలో నాదెండ్ల చెప్పిన సంగతులన్నింటిలో నేను ఏకీభవిస్తాను. అప్పటి ఎమ్మెల్యేలో చాలామంది ఇంకా జీవించే ఉన్నారు. వారెవరి విషయంలో ఖండించడం లేదు కాబట్టి వాస్తవం అనవచ్చు.